హలో, ఈరోజు ఈ వీడియోలో పాకిస్థాన్ మీద ప్రస్తుతం భారత్ నుంచి ఆర్థికంగా దిగ్బంధం చేసే రెండు విషయాలు ఈ మధ్య జరిగాయి. అసలు అవేంటి, దీనికి సంబంధించిన పూర్వాపరాలు ఏంటనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ అభివృద్ధికి మీ వంతు సహకారం అందిస్తారని ఆశిస్తున్నాం. ఇక విషయంలోకి వెళ్తే మనందరికీ తెలిసిన విషయమే, ఈ మధ్య ఒక 2-3 రోజుల క్రితం భారతదేశానికి యూరోప్ యూనియన్కి మధ్య ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ జరిగింది. అంటే స్వేచ్ఛాయుత వాణిజ్యానికి సంబంధించిన అగ్రిమెంట్ మీద సంతకాలు చేయడం జరిగింది. దీనితో భారతదేశం నుంచి మనం ఎగుమతి చేసే వస్తువుల మీద యూరోపియన్ యూనియన్ దేశాలు, ఇవి దాదాపు 27 దేశాలు ఉన్నాయి. ఈ 27 దేశాలకి మన దేశం నుంచి జరిపే ఎగుమతుల్లో చాలా వరకు ఈ పన్నులు అనేవి లేకుండా మనం ఎగుమతి చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ యూరోపియన్ దేశాల నుంచి మన దేశానికి దిగుమతి అయ్యే వస్తువుల మీద కూడా మనం పన్నులు విధించాల్సిన అవసరం ఉండదు. కాబట్టి ఇక్కడ మనం ఫ్రీగా యూరోప్ యూనియన్కి ముఖ్యంగా దుస్తులు అనేవి చాలా వరకు ఎగుమతి చేసే అవకాశం ఉంది. ఇక్కడే పాకిస్థాన్ చాలా వరకు ఇబ్బంది పడే పరిస్థితులు వస్తాయి. ఇంతకుముందు పాకిస్థాన్ నుంచి చాలా భారీ ఎత్తున టెక్స్టైల్ ఎగుమతులు అనేవి యూరోప్ యూనియన్కి చేసేవారు. యూరోప్ యూనియన్లో ఈ పాకిస్తాన్కి ఈ స్పెషల్ స్టేటస్ ఉండేది. దానివల్ల వాళ్ళు పన్నులు లేకుండా వాళ్ళ వస్త్రాలని యూరోపియన్ యూనియన్కి ఎగుమతి చేసేవారు. అది అతి త్వరలో ఆ అగ్రిమెంట్ అనేది పూర్తయ్యే దశకు చేరుకుంది. అది మళ్ళా రెన్యువల్ అవుతుందా లేదా అనేది ప్రస్తుతం మనం చెప్పలేం. కానీ మన భారతదేశానికి ఎప్పుడైతే పన్నులు తగ్గించబడతాయి, ఇంతకుముందు మన టెక్స్టైల్స్ మీద దాదాపు 12% పన్నులు యూరోపియన్ యూనియన్ వారు విధించేవారు. ప్రస్తుతం ఈ ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ జరగడం వల్ల ఈ పన్నులు అనేవి లేకుండానే మనం ఎగుమతి చేసుకోవచ్చు. అప్పుడు పాకిస్థాన్ మీద మనది తక్కువ రేటుకి కానీ వెళితే యూరోపియన్ యూనియన్ వారు చాలా భారీ ఎత్తున మన India నుంచే ఎక్కువగా ఈ టెక్స్టైల్స్ని దిగుమతి చేసే అవకాశం ఉంది. దీనితో పాకిస్తాన్కి ఈ ఎగుమతి చేసే అవకాశం పూర్తిగా తగ్గిపోతుంది. పాకిస్తాన్ ఎగుమతుల్లో చాలా భారీ ఎత్తున ఈ టెక్స్టైల్ ఎగుమతులే ఉంటాయి. వాటికి దెబ్బ పడిందంటే పాకిస్తాన్ ఆర్థికంగా చాలా తీవ్రంగా నష్టపోయే పరిస్థితి వస్తుంది.
ఇక రెండో విషయం సింధు జలాలు. ఈ సింధు జలాల్ని మనం పెహల్గాం దాడుల తర్వాత పాకిస్తాన్కి విడుదల చేయకుండా ఆపివేయడం జరిగింది. ఈరోజు పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థ దాదాపు 24% వ్యవసాయం మీదే ఆధారపడి ఉంది. దానికి పూర్తిగా ఈ సింధు జలాలే వాళ్ళకి ఆధారం. సింధు జలాలు వెళ్ళడం ఎప్పుడు ఆగిపోయిందో అక్కడ తాగునీటికి కూడా ఇబ్బంది పడే పరిస్థితులు వస్తున్నాయి. ఆల్రెడీ చాలా వరకు వ్యవసాయం దిగుబడి తగ్గిపోవడం జరిగింది. వ్యవసాయం చేసే భూముల ఏరియా కూడా చాలా వరకు తగ్గిపోయింది. ఎందుకంటే వాళ్ళకి వాటర్ రిసోర్స్ లేకుండా పోయాయి. దీనితో వాళ్ళు ఇంటర్నేషనల్ కోర్టులో కూడా కేసు వేయడం జరిగింది. కాకపోతే భారతదేశం ఇది ఇంటర్నేషనల్ కోర్టులో వేసే అధికారం పాకిస్తాన్కి లేదు. దీనికి ఆ పరిధిలో లేని విషయం ఇది. ఇది మేము మేము తేల్చుకోవాల్సిన విషయం. కాబట్టి ఇంటర్నేషనల్ కోర్టు నుంచి సమన్లు వచ్చినా ఏ విధమైన సమాధానం కూడా భారతదేశం నుంచి వెళ్ళలేదు. ఈ విధంగా భారతదేశం ఆర్థికంగా పాకిస్తాన్ని చాలా తీవ్రంగా నష్టపరిచే కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. కాబట్టి భవిష్యత్తులో మరి పాకిస్తాన్ ఏ విధంగా వీటి నుంచి బయటపడుతుంది అనేది మనకు తెలుస్తుంది. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.